మాజీ సీఎం కేసీఆర్ తమ కార్యకర్తలపై దౌర్జన్యాలు చేయొద్దంటూ పోలీసులను హెచ్చరించారు. సోషల్ మీడియా పోస్టుల విషయంలో కూడా గ్రామాల్లో ప్రజల్ని పోలీసులు బెదిరిస్తున్నారు. ఇది మంచిది కాదు. పోలీసులకు రాజకీయాలు ఎందుకండి? ఎవరికి అధికారం శాశ్వతం కాదు. మేం 10 ఏళ్లు ప్రభుత్వంలో ఉన్నాం, కానీ ఎటువంటి దౌర్జన్యాలు చేయలేదు. మేం కనుక చేయించుంటే కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరైనా రాష్ట్రంలో మిగిలేవారా అని ప్రశ్నించారు.
కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరెవరు భయపడే అవసరం లేదు, నేను చెప్తా ఉన్నా. పోలీస్ సోదరులారా, మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు అనవసరంగా గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు చూడండి, ప్రజల స్పందన చూడండి. నేను అడుగుతా ఉన్నా, మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి? ఏమక్కర్నాయి మీకు రాజకీయాలు? ఇలా ఎవరికి అధికారం శాశ్వతం? మేము 10 ఏళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో. మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి. మొరిగినా కానీ ఏమని పాపాన వాడిపోతాడన్నాం, కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే. మేము ఉన్ననాడు కనుక పోలీసులు ఇయ్యాల చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగిలినా అసలు ఈ రాష్ట్రంలో? మేము అటు పోలే, ఆ దారి పట్టలే. మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం.